Mystic vibration numerology. ఇప్పుడు ఒక విషయం క్లారిటీగా చెప్తానండి. ఎంత క్లారిటీ అంటే దీంట్లో మిస్టిక్ లెవెల్ ఉంది, కాస్మో ఉంది, మాస్టర్ లెవెల్స్ ఉంటాయి. మీకు ఒక పేరు సెట్ అవ్వడం వెనకాల ఫస్ట్ మనం చేయాల్సింది ఫస్ట్ మనం చేయాల్సింది ఒక మనిషిగా మనం పుడుతున్నప్పుడు మనకి బ్యాలెన్స్ వెనకాల ఏదో ఒకటి ఉంటుందండి. ఆ బ్యాలెన్స్ మనకి రాకుండా చేయాలి. అంటే రికవరీ ఫ్రమ్ పాస్ట్ అంటాం దాన్ని. అంటే తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. రికవరీ ఫ్రమ్ పాస్ట్ అనేది మనం మన పేరు ద్వారా ఫిక్స్ చేయాలి. అర్థమైందండి? సో మనం పెట్టుకునే పేరు పాస్ట్ని రికవరీ చేయటం కాకుండా ఫ్యూచర్లో ఈ పాస్ట్ తాలూకు ఏవి కూడా మీకు అబ్స్టకిల్స్ లేకుండా చేయటం. అర్థమైందండి? Then మీ డెస్టినీని, బర్త్ నెంబర్ని, ఆ మాటకి వస్తే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఎనిమిది నెంబర్లు రిపీట్ అయినా సరే అవి కూడా వేరే అవుతాయి. సపోజ్ పదకొండు, అక్కడ రెండు నెంబర్లు ఉన్నాయండి. ఒకటి, ఈ ఒకటి మళ్ళీ వేరే, ఇది సపరేట్ ఒకటి, అవి రెండు నెంబర్లు అయినాయా? తిరిగి మళ్ళా ఏ పన్నెండో నెలో అనుకుందామండి, అందులో ఒకటి మళ్ళీ వేరు, ఈ ముందు రెండిటికి ఆ ఒకటికి సంబంధమే లేదు. తర్వాత రెండు, ఇక్కడికి నాలుగు అయిపోయినాయి కదా, మనకి ఎలాగూ ఉండనే ఉంది. ఇయర్ పంతొమ్మిది డెబ్భై ఎనిమిది, మళ్ళీ అందులో ఒకటి వేరు, తొమ్మిది వేరు, ఏడు వేరు, ఎనిమిది వేరు వచ్చేసినాయి కదా ఎనిమిది నెంబర్లు. ఎనిమిది డిఫరెంట్ అండి. ఈ ఎనిమిదిటిలో పార్ట్స్ ఉంటాయి. ఆ పార్ట్స్లో ఒక పార్ట్ మాత్రం మన ఆ పాస్ట్ రికవరీని సమర్థవంతంగా అడ్డుకుంటుంది కాబట్టి ఆ నెంబర్ని మన నేమ్లో పెట్టుకోవాల్సిందే. ఇకపోతే మీ date of birth special energies ఉంటాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ మీకు ఇచ్చేటటువంటి డెస్టినీ ఎనర్జీస్ ఉంటాయి. వాటికి సంబంధించిన అక్షరాలు కూడా మనం వేసుకోవాలి కదా. అండ్ డెస్టినీకి సంబంధించి, not destiny, destiny ఎనర్జీకి సంబంధించిన అక్షరాలు మీ పేరులో లేకపోతే ఆ పేరు ఎందుకు పనికిరాదు కదండి. సో ప్రతి మనిషి చుట్టూ ఏదో ఒక వైబ్రేషన్ బ్రహ్మాండంగా ఆవరించి ఉంటుంది. Either master or mystic or cosmo. Cosmo వాళ్ళకి కాస్మో వైబ్రేషన్ వేస్తాం, మిస్టిక్ వాళ్ళకి మిస్టిక్ వైబ్రేషన్ వేస్తాను, మాస్టర్ ఉన్న వాళ్ళకి మాస్టర్ వైబ్రేషన్ వేస్తాను. So this is my name selection method అండి. ఇది అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదని నాకు తెలుసు, కానీ నేను చేసే ఈ పద్ధతిలో పాస్ట్ని రికవరీ చేస్తూ, పాస్ట్ని పూర్తిగా డిలీట్ చేసుకుంటూ ఫ్యూచర్కి ఏం కావాలో దానికి అటాచ్ అవుతూ పేరుంటుంది. సో అందుకని నా స్పెల్లింగ్స్ ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటాయి, అవి మాత్రమే వాడుకోవాలి.
ఏ కరెక్షను లేని మామూలు స్పెల్లింగ్ మనకు అవసరం లేదండి, అంతే కదా. ఏ కరెక్షను లేని మామూలు స్పెల్లింగ్ అవసరం లేదు. అఫ్ కోర్స్ కొన్ని నేమ్స్కి ఏ కరెక్షను అవసరం ఉండదు, రియల్గా అవి చాలా పవర్ఫుల్, వాటికి అవసరం లేదండి. లేదా ఆ పేరుని మనము సెలెక్ట్ చేసినప్పుడు పెద్దగా కరెక్షన్ రాకపోతే నాకున్న తొమ్మిది పద్ధతుల్లో నేను లెక్క వేసుకున్నప్పుడు, ఇంక్లూడింగ్ పైథాగరస్ అండ్ షాలిని లెక్క వేసుకున్నప్పుడు, మిగిలిన సెవెన్ మెథడ్స్లో నేను వేసుకున్నప్పుడు నాకు వచ్చే నెంబర్ని మాత్రమే నేను అక్కడ చూసుకుంటాను. అది ఇరవై రెండు కావచ్చు, పదహారు కూడా కావచ్చు. Even though I don't care అండి, నేను కేర్ చేయను. Because నాకు వచ్చింది అక్కడ లెక్క it self ఇది మీ డేట్ ఆఫ్ బర్త్లోనే ఉంది, మీ name కౌంటింగ్లో ఇది ఉందండి. సో this much clarity అవసరం అండి మన పేరు బాగుండాలంటే. ఈ క్లారిటీ ఉండాలి. ఈ క్లారిటీ నా దగ్గర పుష్కలం. అందుకే నా కరెక్షన్స్ ఎప్పుడూ కూడా కరెక్ట్ వేని ఫాలో అవుతూ ఉంటాయి. అన్నిట్లోనూ చూసుకుంటానండి, ఏది పవర్ఫుల్ అయితే అది ఇస్తాను. అర్థమైంది కదండి. సో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏమి రిలీవ్ చేయాలి, దేన్ని కంటిన్యూ చేయాలి, దేన్ని మనతో పాటు నడిపించుకోవాలి, దేన్ని వద్దనుకోవాలి. ప్లస్ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒక నెంబర్ ఉంటుందండి, ససేమిరా అందులో పెట్టకూడదు, పెట్టుకోకూడదు, అది పడని నెంబరు. అదేంటి అని నేను చూస్తాను. ఆ తర్వాత పేరుకి ఎన్ని రకాల ఎసెన్స్ ఉన్నాయో అన్నీ చూసుకుని మీ దాకా వస్తుంది. సో అందుకే చిన్నపిల్లల పేరు అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఆ రోజు వరకు మాత్రమే కాదు, లైఫ్ టైం పవర్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.